Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఇది నిజంగా బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఫ్యాన్స్కి ఇది సాడ్ న్యూస్ అనే చెప్పాలి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రీ ఎంట్రీ ఇచ్చిన భరణి గారిని అయితే ఇమీడియట్గా అయితే హాస్పిటల్కి జాయిన్ చేశారు. ఎందుకు అన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో శ్రీజాని అలాగే భరణి గారిని వీళ్ళిద్దరినీ కూడా రీ ఎంట్రీ ఇప్పించారు కదా. అయితే రీ ఎంట్రీలో భాగంగా వీళ్ళిద్దరికీ రెండు టాస్క్లు పెట్టారు బిగ్ బాస్. ఫస్ట్ టాస్క్ ఏమిటంటే హౌస్లోకి వచ్చాక ఎవరు ఎలా ఉండాలి హౌస్మేట్స్కి చెప్పాలి. ఇంకా రెండవ టాస్క్ ఏమిటంటే స్విమ్మింగ్ పూల్లో అనే ఫిజికల్ టాస్క్ పెట్టారు. అయితే భరణి గారికి ఇద్దరు సపోర్ట్ చేయాలి, శ్రీజాకి ఇద్దరు సపోర్ట్ చేయాలి. అయితే భరణి గారికి ఇమానియల్, గౌరవ్ గుప్తా అయితే సపోర్ట్ చేయగా, శ్రీజాకి అయితే నిఖిల్ అలాగే డెమన్ పవన్ సపోర్ట్ చేశారు. అయితే ఫైనల్గా ఇక్కడ చూసుకుంటే ఇదే టాస్క్లో భాగంగా భరణి గారు చూసుకోకుండా స్విమ్మింగ్ పూల్లో పడిపోయారు. అయితే భరణి గారికి చాలా అంటే చాలా గట్టిగా దెబ్బలు తగిలాయి. దీంతో వెంటనే భరణి గారిని ఇమీడియట్లీగా హాస్పిటల్లో చేర్పించారు. బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అయి రీఎంట్రీ ఇచ్చిన భరణి గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని అందరికీ కూడా చుక్కలు చూపిస్తారు అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, ముఖ్యంగా తనుజ ఫ్యాన్స్ అయితే. ఇంకా ఈ పాపం తనుజ అయితే గనుక భరణి గారిని ఆ పరిస్థితిలో చూసి, ఆ టైంలో దెబ్బలు చూసి కన్నీళ్ళు పెట్టుకొని ఇటు బోరిన ఏడుస్తుంది. ఇంకా భరణి గారి పరిస్థితి చూసి ఇంకా తనుజని ఓదార్చడం ఎవరి వల్ల కాకపోతుంది అక్కడ. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో రీఎంట్రీ ఇచ్చిన భరణి గారు ఇలా దెబ్బలు తగిలి అయితే హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. ఇంకా భరణి గారు త్వరగా కోలుకోవాల్సి మనందరం కూడా కోరుకుందాం. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.